Hello my digital diary viewers, మొత్తానికి అయితే మేము బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇక వెళ్ళంగానే మా స్మైలీ స్కూల్ నుండి వచ్చింది. ఇక తనైతే మాకు మర్యాదలు చేస్తుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా చిన్నపిల్లలు అలా పద్ధతిగా నడుచుకుంటూ ఉంటే. ఇక మొత్తానికి అయితే ఈవినింగ్ మా దీపు కూడా వచ్చేసింది. మేమైతే ఓల్డ్ పిక్స్ అన్ని చూసేస్తున్నాం, మా బాబాయ్ వాళ్ళ పెళ్లి ఆల్బమ్ మొత్తం. ఇక నేనైతే అది చిన్నప్పుడు అనమాట, వాటిని జూమ్ చేసి జూమ్ చేసి చూస్తున్నా. ఇంకా ఈ ఫోటోలు పెడితే నన్ను చంపేస్తారేమో. వీళ్ళైతే మా బాబు, నిన్ను, మా సింధు, ఇక మా దీపు తను చిన్నప్పుడు. గైస్ ఇప్పుడైతే మీరు చెప్పండి ఎంత డిఫరెన్స్ ఉందనేది మా చెల్లెకి చిన్నప్పటికి ఇప్పటికి. ఇంకా ఈమె కూడా తిట్టిద్దేమో నన్ను ఈ వీడియో ఎందుకు పెట్టావని. ఇంకా ఫైనల్లీ ఫోటో ఆల్బమ్స్ అంతా చూడటం అయిపోయాక స్నేక్స్ అండ్ ల్యాడర్ గేమ్ ఆడా. కానీ నాకైతే ఇంట్రెస్ట్ పోయింది గైస్, ఎందుకంటే నేను ఊరికనే నన్ను స్నేక్స్ మింగేస్తున్నాయి. ఇక మొత్తానికి నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇక విన్ అయిపోయారు, మా స్మైలీ విన్ అయింది గేమ్లో. ఇక then చేసేదేం లేక ఇంట్రెస్ట్ పోయింది కదా, వేరే గేమ్ చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి అష్టచెమ్మ స్టార్ట్ చేసినాం. ఇంతకీ మీరు మా లాంగ్ వీడియో చూసారా లేదా? చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక మేమైతే లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో లైవ్లో ఉంది. So please subscribe and like, share, comment. Bye.